బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా కొనసాగుతోంది. తుఫానుగా రూపాంతరం చెందే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ పేర్కొంది. తర్వాత రెండు రోజుల్లో ఉత్తర వాయవ్య దిశగా కదులుతూ శ్రీలంక తీరాన్ని తాకి తమిళనాడులోని కడలూరు జిల్లా పరంగిపెట్టై చెన్నై మధ్య తీరం దాటుతుందని అంచనా వేస్తోంది. ఈ తుఫానుకు సౌదీ అరేబియా సూచించిన పెన్గల్గా నామకరణం చేయనున్నారు. దీని ప్రభావంతో ఇవాటి నుంచి శనివారం వరకు కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తోంది. శుక్రవారం వరకు తుఫాను తీవ్రత కొనసాగుతుందని, శనివారం తీవ్ర వాయుగుండంగా బలహీనపడుతుందని పేర్కొంది. రాబోయే మూడు రోజుల్లో కోస్తాంధ్ర తీరంలో గరిష్టంగా గంటకు డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం తెలిపింది. అలజడిగా మారిన నేపథ్యంలో మత్స్యకారులు శనివారం వరకు వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. విశాఖ, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులకు ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. మనం చూస్తున్నాం ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కోస్తాంధ్ర జిల్లాల మీద పడే అవకాశం ఉంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అడిగి తెలుసుకుందాం. రాజు, కోస్తాంధ్ర జిల్లాకి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. మరి అక్కడ ముందస్తు జాగ్రత్తలను తీసుకున్నారా?
ఎస్ సార్, ఏదైతే నైరుతి బంగాళాఖాతంలో నెమ్మదిగా కదులుతున్నటువంటి తీవ్ర వాయుగుండం అయితే తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్టు ఐఎండీ అయితే ప్రకటించింది. ప్రస్తుతానికి శ్రీలంకలోని ట్రింకోమాలికి నూట పది కిలోమీటర్లు, నాగపట్నం ఆ పుదుచ్చేరికి మధ్యలో ఏదైతే కేంద్రీకృతమై అక్కడి నుంచి ఆ రేపటికైతే తుఫానుగా మారి ఉత్తర వాయు దిశగా పయనిస్తుందని చెప్పి అయితే ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో దీని ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరితో పాటు ఆంధ్రప్రదేశ్ మీద కూడా కొన్ని ప్రాంతాల్లో ఆ తుఫాను ప్రభావం ఉంటుందని చెప్పి అయితే ఇప్పటికే వాతావరణ శాఖ తెలియజేస్తున్న నేపథ్యంలో ఏపీకి సంబంధించి ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే అలర్ట్ అయింది. ఆ లోతట్టు ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తం చేస్తుంది. తుఫాను తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మత్స్యకార గ్రామాల్లోనే అదేవిధంగా ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే ప్రకటన అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం కూడా ప్రజల్ని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లోని అదేవిధంగా రాయలసీమలో కొన్ని ప్రాంతాలు ఇప్పటికే ఆ చలిగాలులు వీస్తున్నాయి, వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది రాబోయే రెండు రోజుల్లో కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పి అయితే ఇప్పటికే వాతావరణ శాఖ ఆ తెలియజేస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి సముద్రంలో ఉన్నటువంటి ఎవరైనా మత్స్యకారులు ఆ ఉంటే వాళ్ళందరూ కూడా తక్షణమే తీర ప్రాంతాలకు చేరుకోవాలని చెప్తుంది. మరోవైపు ఆ గిరిజ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాగులు, వంకల్లో కూడా వరదలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వారి భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో వాగులు కూడా పొంగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైతే పర్యాటక ప్రాంతాలు ఉన్నాయో పర్యాటక పర్యాటక ప్రాంతాలకు వెళ్ళినట్టు పర్యాటకులు కూడా వాయిదా వేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఉత్తర కోస్తాలో ఒకటి రెండు చోట్ల అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు అయితే ఇప్పటికైతే ఆ వాతావరణ శాఖ అయితే తెలియజేస్తుంది. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం అవుతుంది. దీంతో పాటు ఈదురుగాలు కూడా వీస్తున్న నేపథ్యంలో చెట్లు ఆ ఎక్కువగా అదేవిధంగా ఎండిపోయిన చెట్లు, అదేవిధంగా ఏవైతే షెల్టర్లు ఉంటాయో అంటే సురక్షిత ప్రాంతాల్లో ప్రజలైతే ఉండాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ప్రభుత్వం కూడా సూచనలు చేస్తూ దీని మీద ఐఎండి సూచనల మేరకు జిల్లా కలెక్టర్లు కూడా చర్యలు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆశ.
Right Raju, thanks for the update.